హలో అండి. healthy breakfast కోసము నేను ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం కంట్రోల్ rice తీసుకున్నానండి. వాటిల్లోకి నేను శనగపప్పు, పచ్చి పెసలు తీసుకున్నానండి, గ్రీన్ కలర్వి. అవి మంచి హెల్త్కి బాగుంటాయండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మంచి ప్రోటీన్స్ ఉంటాయి. అందుకోసమని అవన్నీ కలిపి నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా నానబెట్టుకున్న వాటిని మంచిగా నానిపోయాయి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మంచిగా గ్రైండ్ చేసుకుంటే ఇవి హెల్త్ మంచిగా వస్తాయండి దోశలు. వీటి వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలా మల్టీగ్రెయిన్ దోశలు పిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళకి ఇంకా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిలో కొంచెం సాల్ట్ వేసుకొని నేను రాగి పిండి కలుపుకున్నానండి. అప్పటికప్పుడే నేను దోశలు వేసుకున్నానండి. మిక్స్ పట్టుకున్న తర్వాత చాలా బాగా వస్తాయండి. ఇలా బ్యాటరీ ప్రిపేర్ చేసుకున్నాను. వీటి ద్వారా వీటి నుంతో నేను కొంచెం గీ వేసి కూడా మనం దోశలు వేసుకోవచ్చు. ఇలా నేను ఆనియన్ తోటి పేనం పైన అద్దుతానండి. అలా అద్ది అప్పుడు దోశ వేస్తాను, బాగా వస్తుందండి. ఇలా మనం ఆనియన్ తోటి రబ్ చేయడం వల్ల టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు, కొంచెం ఆయిల్ తోటే మెత్తటి మంచి కరకరలాడే దోశలు వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఈజీగా వచ్చేస్తుందండి, అస్సలు స్టిక్ అవ్వకుండా సూపర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఇంకొక రకంగా ఇలానే క్యారెట్ని తురిమి అదే బ్యాటరీలో మిక్స్ చేసి వేసానండి మా బాబు కోసమని. తనకి క్యారెట్ దోశ అంటే చాలా ఇష్టము. సమ్ టైమ్స్ ఆనియన్స్, కొత్తిమీర, చిల్లీ కొంచెం ఒక ఒకటే చిల్లీ ఇట్లా కట్ చేసి కూడా వేస్తాను, అలా కూడా వేసుకోవచ్చు. ఈ రోజైతే నేనైతే క్యారెట్ దోశ వేసాను, వాడికి ఫేవరెట్ మా బాబుకి, అందుకోసమని. చూడండి ఇలా మనము క్యారెట్ తురిమి వేసుకోవడం వల్ల వాళ్ళు తీసి పక్కకు పెట్టడము, పేనం కంటుకోవడం అలా ఏం ఉండదండి. దోశ కూడా చాలా బాగా వస్తుంది. ఇలాంటి దో మనము బ్రే బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసి పిల్లలకు పెడితే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారండి. అన్ మనము మామూలుగా హ్యాండ్కి ఇచ్చి తినమంటే తినరు. అదే మనం ఇలా బ్యాటరీలో ప్రిపేర్ చేసి ఇస్తే హ్యాపీగా తింటారండి, టేస్ట్ కూడా బాగుంటుంది.